ఉసిరికాయ. దీన్ని రాతి ఉసిరని అంటారు. ప్రతి ఇంట్లోనూ దాదాపుగా ఈ చెట్టు మొక్క ఉంటుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు అనే ఒక పవిత్రమైన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. అలాగే ఉసిరి చెట్టు కింద దీపాలు కూడా పెట్టి ఆధ్యాత్మికంగా మంచి అనుభూతిని పొందుతారు మన వాళ్ళు. సరే, ఆరోగ్యప్రదంగా వచ్చేసరికి ఈ ఉసిరికాయ ఎంతో ఆరోగ్యం. దీన్ని రాతి ఉసిరి లేదా పెద్ద ఉసిరి అని కూడా అంటారు. దీన్ని కొంతమంది ఆవకాయ పెడతారు, కొంతమంది నిలవ పచ్చడి కూడా పెడతారు. అలాగే దీన్ని ముక్కలుగా కోసి పంచదార కాకుండా బెల్లంలో పాకంలో, బెల్లం పాకంలో దీన్ని నానబెడతారు. మీరు యూట్యూబ్లో కొడితే దీన్ని ఎలాగ ఉపయోగించాలో నాకన్నా ఎక్కువ వాళ్ళు బాగా చెప్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి సంవత్సరం ఈ సీజన్లో వచ్చేటటువంటి ఈ ఉసిరిని మీరు ఎలాగో అలా వాడండి. అది మన శరీరానికి చేసేటటువంటి మేలు ఏంటయ్యా అంటే, సీజనల్ రుగ్మతలు రాకుండా, వైరల్ ఫీవర్లు రాకుండా, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి బాగా ప్రయత్నం చేసేటటువంటి విటమిన్ సి ఇందులో ఉంటుంది. అందుకని దీన్ని ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. ఈ సీజన్లో దీన్ని వదలకండి.